విధి అంటుంది, ఇప్పుడు మీరు విశ్రాంతి తీసుకోండి, ఇప్పుడు మీకు విశ్రాంతి అవసరం అని ఆయనపై బ్లాంకెట్ కప్పుతుంది. మీకు ఇంకా ఏదైనా అవసరం ఉంటే నాకు చెప్పండి అని అంటుంది. ఆనంద్ గారు నాకు నువ్వే అవసరం, నీకంటే నాకు ఇంకా ఏం అవసరం లేదు అని అంటాడు. విధి ఆయనకి ఏదైనా చెప్పేలోపే తన ఫోన్ రింగ్ అవుతుంది. తను తన ఫోన్ తీసుకొని ఒక్క నిమిషం అని చెప్పి బయటకి వస్తుంది. విధి ఫోన్ తీసి హెలో అని, నువ్వు ఇప్పుడు నాకెందుకు కాల్ చేశావు అని అంటుంది. రుద్ర అరే నేను నా భార్యకి కాల్ చేశాను, దానిలో ఏం తప్పుంది, అయినా నువ్వు ఇంత రాత్రి వేళ ఎక్కడున్నావో చెప్తావా? పేరుకే అయినా నేను నీ భర్తను, నీ గురించి తెలుసుకునే హక్కు నాకుంది, నా భార్య ఇంత రాత్రి వేళ ఎక్కడుందో అని అంటాడు. విధి అంటుంది, నేను ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాను, ఆనంద్ మిత్తల్ గారికి ఆరోగ్యం బాలేదు, ఆయన్ని తీసుకుని నేను హాస్పిటల్కి వచ్చాను అని అంటుంది. రుద్ర అక్కడ అంతా బానే ఉంది కదా, లేదంటే నేను ఇప్పుడే అక్కడికి వస్తాను అని అంటాడు. విధి నో thanks, నువ్వు ఇక్కడికి రావలసిన అవసరం ఏం లేదు, రేపు హెడ్లైన్స్లో మన ఇద్దరి పేర్లు కలిసి రావాలని నేను కోరుకోవడం లేదు అని అంటుంది. రుద్ర అంటాడు, ఎందుకు నన్ను అంత ద్వేషిస్తున్నావా అని విధి అంటుంది. రుద్ర ప్లీజ్ నన్ను విసిగించకు, నాకు నీతో గొడవపడేంత మోడ్ లేదు, నేను ఇప్పటికే చాలా చిరాకుగా ఉన్నాను, కనీసం ఈరోజు అయినా నన్ను విసిగించడం ఆపు అని అంటుంది. రుద్ర సరే ఇదైనా చెప్పు, నువ్వు ఎప్పటి వరకు వస్తావు అని అంటాడు. విధి నేను 2 గంటల్లో ఇంటికి వస్తాను, నువ్వు నా కోసం వెయిట్ చేయకు, పనుకో అని అంటుంది. రుద్ర సరే అని ఫోన్ కట్ చేస్తాడు. విధి ఆనంద్ గారి వార్డ్లోకి వెళుతుంది. అక్కడికి వెళ్లి చూసేసరికి ఆయన నిద్రపోయి ఉంటారు. విధి అక్కడే కూర్చుంటుంది. రాత్రి 2 గంటలకు ఆనంద్ గారి పిఏ అక్కడికి వస్తాడు. అతను విధితో అంటాడు, మేడం నేను సార్ని చూసుకుంటాను, మీరు ఇంటికి వెళ్ళండి. విధి సరే, ఇది నా కార్డ్, ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి అని అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతుంది. విధి ఇంటికి వచ్చేలోపు 4 గంటలు అవుతుంది. విధి హాల్లో ఉన్న సోఫాలోనే అలసిపోయి పనుకుంటుంది. ఉదయం 7 గంటలకు రుద్ర కిందకి వస్తాడు. విధి సోఫాలో పనుకోవడం చూసి ఆశ్చర్యపోతాడు. ఒక సర్వెంట్ కి చెప్పి బ్లాంకెట్ తెప్పిస్తాడు. అది విధి మీద కప్పి జిమ్కి వెళతాడు. రుద్ర ఒక గంట తర్వాత జిమ్ నుంచి వస్తాడు. విధి అప్పటికి నిద్రపోతూ ఉంటుంది. రుద్ర విధి దగ్గరకి వెళ్లి తనని కొంచెం సేపు అలానే చూస్తూ ఉంటాడు. తరువాత రుద్ర విధి ఫోర్ హెడ్ మీద కిస్ చేసి అక్కడ నుంచి వెళతాడు.
విధి 11 గంటలకి నిద్ర లేస్తుంది. విధి లేచి తనతో తాను అనుకుంటుంది, అరే షిట్, నేను ఇంతసేపు ఎలా నిద్రపోయాను, నేను వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి, తరువాత ఆఫీస్కి కూడా వెళ్ళాలి అంటూ లేచి వెంటనే రుద్ర రూంలోకి వెళ్ళి తన బాత్రూంలోకి వెళుతుంది. విధి టవల్ తీసుకువెళ్లడం మర్చిపోయి వెళుతుంది. విధికి స్నానం చేసిన తరువాత టవల్ గుర్తుకు వస్తుంది. తను రుద్ర బాత్రూంలో బాత్రబ్ కోసం వెతుకుతుంది కానీ తనకి కనిపించదు. విధి అక్కడే ఉన్న రెండు చిన్న చిన్న టవల్స్ తీసుకుని తనని కవర్ చేసుకుని బయటకు వస్తుంది. అప్పుడే బెడ్రూమ్ తలుపు తెరుచుకుంటుంది. రుద్ర తన ముందు నిలబడి ఉంటాడు. విధి తన ముందు రుద్రని చూసి షాక్ అవుతుంది. తను టెన్షన్ పడటం వల్ల తన టవల్ జారి కింద పడుతుంది. విధికి ఏం చేయాలో అర్థం కాక తన రెండు చేతులతో తన కళ్ళు మూసుకుంటుంది. రుద్ర విధి రియాక్షన్ చూసి కన్ఫ్యూజ్ అవుతాడు. రుద్ర అంటాడు, ఇక్కడ మనం ఇద్దరమే ఉన్నాం, నా ముందు కూడా నువ్వు నీ ముఖం దాచి పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది అని అంటాడు. విధి అంటుంది, నువ్వు వెంటనే ఇక్కడ నుండి వెళ్ళు అని అంటుంది. కాని రుద్ర తన అక్కడ నుంచి కదలడు. రుద్ర అంటాడు, అయినా నువ్వు బట్టలు లేకుండా ఎందుకు తిరుగుతున్నావు అని అంటాడు. విధి అంటుంది, నాకేం తెలుసు నువ్వు ఈ టైంలో ఇంట్లో ఉంటావని, అయినా నువ్వు ఈ టైంలో ఇంట్లో ఉండాలి కాని ఇక్కడేం చేస్తున్నావు అని అంటుంది. విధి రుద్రని రూంలో నుండి బయటకి పంపిస్తుంది. రుద్ర, అరే మిస్సెస్ రాథోడ్, ఇప్పుడు నేను నీ భర్తని, నా ముందు ఎందుకు సిగ్గు అని అంటాడు. విధి బట్టలు వేసుకుని కూడా రూంలో నుండి బయటకి రాదు. తనకి అర్థం కావడం లేదు తను రుద్రని ఎలా ఫేస్ చేయాలో. ఎందుకంటే తను బట్టలు లేకుండా రుద్ర ఎదురుగా నిలబడటం గురించి ఆలోచిస్తూ తనకి సిగ్గుగా అనిపిస్తుంది. బయట నుండి రుద్ర విధి బ్రేక్ ఫాస్ట్ చేద్దాం, బయటకిరా అని పిలుస్తాడు. విధి అంటుంది, రాథోడ్ కార్పొరేషన్ ఓనర్ ఈ టైంలో ఇంట్లో ఏం చేస్తున్నారో నేను తెలుసుకోవచ్చా అని అంటుంది. రుద్ర, అరే యార్, నువ్వు నిద్ర లేచిన తర్వాత నీకు తినడానికి ఏం లేకపోతే నా వైఫ్ ఆకలితో ఉంటుంది అని నేను నీకోసం ఇంట్లో ఉండే పని చేద్దాం అని అనుకున్నాను, నువ్వు లోపలే దాక్కుంటావా లేదా బయటకి వస్తావా అని అంటాడు. విధి అంటుంది, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళిన తర్వాత నేను బయటకి వస్తాను అని అంటుంది. అరే నేను వెళ్ళిపోవడం వల్ల నేను నిన్ను బట్టలు లేకుండా చూడటం అయితే మారదు కదా, అయినా నేను నిన్ను ముందే బట్టలు లేకుండా చూశాను కదా అని అంటాడు. విధి అంటుంది, సిగ్గులేదా నీకు, నువ్వు ఇప్పుడే ఇక్కడ నుండి వెళ్ళు అని అంటుంది. రుద్ర, సరే నేను వెళుతున్నాను, నీకోసం బ్రేక్ ఫాస్ట్ పెట్టాను, తిని ఆఫీస్కి వెళ్ళు అని అంటాడు. విధి అంటుంది, సరే thank you నాకోసం బ్రేక్ ఫాస్ట్ పెట్టినందుకు, ఇంక నువ్వు వెళ్ళు అని అంటుంది.
రుద్ర తన కార్లో ఉంటాడు. అప్పుడే తన ఫోన్ రింగ్ అవుతుంది. రుద్ర తన ఫోన్ లిఫ్ట్ చేసి హెలో అని అంటాడు. అటువైపు నుంచి మోహిత్ సార్ మీ పిల్లలు ఇక్కడ చదువుతున్నారో తెలిసింది అని వాళ్ల స్కూల్ పేరు చెప్తాడు. రుద్ర నాకు చాలా మంచి విషయం చెప్పావు, ఈ నెల నీకు బోనస్ డబుల్ అవుతుంది అని అంటాడు. మోహిత్ thank you sir అని ఫోన్ కట్ చేస్తాడు. రుద్ర డ్రైవర్కి చెప్పి కార్ తన పిల్లల స్కూలు వైపుకి తిప్పుతాడు. రుద్ర కార్ తన పిల్లల స్కూలు ముందుకు వచ్చి ఆగడం చూసి ఆ స్కూల్ సెక్యూరిటీ గార్డు షాక్ అవుతాడు. కార్లో నుండి రుద్ర దిగడం చూసి గార్డ్ అనుకుంటాడు, నేను విన్నంత వరకు సార్కి పెళ్లి అవ్వలేదు, మరి సార్ స్కూల్కి ఎందుకు వస్తున్నారు అని అంటాడు. అరే నేను ఏంటి ఇలా ఆలోచిస్తున్నాను, సార్ ఎవరినైనా కలవడానికి వచ్చి ఉంటారేమో అని అంటూ చాలా మర్యాదగా గేట్ ఓపెన్ చేస్తాడు. రుద్ర నేరుగా ప్రిన్సిపుల్ రూంలోకి వెళతాడు. రుద్రని చూసి ప్రిన్సిపుల్ లేచి నిలబడతాడు. మరియు అంటాడు, సార్ మీరా ఏదైనా పని ఉంటే మాకు చెప్తే మేమే వచ్చే వాళ్లం కదా అని అంటాడు. రుద్ర లేదు, నేను నా పిల్లల్ని కలవడానికి వచ్చాను అని అంటాడు. అప్పుడు ప్రిన్సిపుల్ షాక్ అయ్యి పిల్లలా అని అంటాడు. అప్పుడు రుద్ర ఏ నేను నా పెళ్లి కూడా నిన్ను అడిగి చేసుకోవాలా అని అంటాడు. ప్రిన్సిపుల్ లేదు సార్, అలాంటిదేం లేదు. రుద్ర అంటాడు, ఇప్పటికిప్పుడే నా కూతుర్ని ఇక్కడికి పిలిపించు అని. ప్రిన్సిపుల్ చాలా ధైర్యం తెచ్చుకొని కానీ సార్ మీ పిల్లలు ఎవరో నాకు తెలీదు అని అంటాడు. నేను వాళ్ళని ఎలా గుర్తుపడతాను అని అంటాడు. అప్పుడు రుద్ర శివి మిత్తల్, శివాయ్ మిత్తల్ అని అంటాడు. అప్పుడు ప్రిన్సిపుల్ సార్ మీరు రాథోడ్ కదా, మరి మీ పిల్లలు మిత్తల్ ఎలా అని అంటాడు. రుద్ర బాగా ఇరిటేట్ అయ్యి నీకు ఏమనిపిస్తుంది రుద్ర సింగ్ రాథోడ్ వేరే వాళ్ల పిల్లల్ని కిడ్నాప్ చేయడానికి వచ్చాడా లేదా నేను నీతో అబద్ధం చెప్తున్నానా అని అంటాడు. ఇప్పుడు నీకు ఇది కూడా చెప్పాలా, వాళ్ళు మిత్తల్ ఎందుకో నేను రాథోడ్ ఎందుకో అని. ప్రిన్సిపుల్ లేదు సార్, అలాంటిదేం లేదు అని అంటాడు. రుద్ర ఇప్పుడు 15 నిమిషాలలో నా కూతురు నా ముందు ఉండాలి అని అంటాడు. ప్రిన్సిపుల్ భయపడి వెంటనే తన ఫోన్ తీసి మాట్లాడి సార్ మీ కూతురు మీ ముందు ఉంటుంది అని అంటుంది. రుద్ర సరే మీరు బయటకి వెళ్ళండి, నేను నా కూతురితో ఒంటరిగా మాట్లాడాలి అని అంటాడు. అప్పుడు ప్రిన్సిపుల్ బయటకి వెళ్ళి తనలో తాను అంటుంది, ఏం మనిషి నన్నే నా ఆఫీసులో నుండి బయటకి పంపేశాడు అని అంటాడు. అప్పుడే తనకి ఎదురుగా వస్తున్న శివి కనిపిస్తుంది. శివిని చూసి ప్రిన్సిపుల్.
చూస్తూనే ఉంటాడు. ఎందుకంటే శివి అచ్చం రుద్రలానే ఉంటుంది మరియు తన కళ్ళు కూడా అచ్చం రుద్రలానే ఉంటాయి. ప్రిన్సిపుల్ అంటాడు, ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఈ అమ్మాయి ఖచ్చితంగా అతని కూతురే, కానీ తను తన కొడుకుని ఎందుకు కలవాలి అనుకోవడం లేదు. ఒకవేళ తన కూడా తనలానే రాక్షసుడు అయి ఉంటాడు, అందుకే తనని కలవట్లేదు ఏమో అని అంటుంది. శివి ప్రిన్సిపుల్ దగ్గరకి వచ్చి, ప్రిన్సిపుల్ సార్ మీరు నన్ను ఎందుకు పిలిచారు అని అంటుంది. అప్పుడు ప్రిన్సిపుల్ శివి వైపు చూసి నవ్వుతూ, చూడు తల్లి, నా క్యాబిన్లో నీకోసం ఒక సర్ప్రైజ్ ఉంది, వెళ్ళి చూడు అని అంటుంది. శివి సర్ప్రైజ్ నిజంగానా అని అంటుంది. అప్పుడు ప్రిన్సిపుల్ నిజంగా త్వరగా వెళ్ళు, లేదంటే నీ సర్ప్రైజ్ ఇంకొకరు తీసుకుంటారు అని అంటుంది. శివి లేదు అది నాది అని పరిగెత్తుకుంటూ వెళుతుంది. శివి క్యాబిన్లోకి వెళ్లేసరికి తన మూతి ముడుచుకుంటుంది. ఎందుకంటే తనకి అక్కడ ఏం సర్ప్రైజ్ కనిపించదు. తనకి ఎదురుగా రుద్ర కనిపిస్తాడు. తను రుద్ర ముందు చేతులు కట్టుకుని నిలబడి తనతో అంటుంది, అంకల్ మీరు నా సర్ప్రైజ్ తీసుకున్నారా? ఒకవేళ తీసుకుంటే ఇచ్చేయండి, అది నాది. అలా ఇంకొకరి వస్తువులు తీసుకోవడం మంచి విషయం కాదు అని అంటుంది. రుద్ర ఏం మాట్లాడకుండా శివి వైపు చూస్తూ ఉంటాడు. రుద్ర ఏం మాట్లాడకపోవడం చూసి శివి అనుకుంటుంది, అంకల్కి చెవుడు అనుకుంటా, ఆయనకి వినిపించదు అనుకుంటా, నేనే సైగ చేసి అంకుల్కి అర్థం అయ్యేలా చెప్పాలి అని. అయినా నాకు సైగ చేసి మాట్లాడటం రాదు కదా, కానీ అన్నయ్యకి వచ్చు, అన్నయ్యని పిలిస్తే లేదు అన్నయ్య వస్తే అన్నయ్యకి కూడా నా సర్ప్రైజ్లో సగం ఇవ్వాలి, కానీ నాకు నా సర్ప్రైజ్ మొత్తం కావాలి, నేను ఏదోకటి ఆలోచించాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. తరువాత తను రుద్ర దగ్గరకి వెళ్ళి తనని చూస్తూ ఉంటుంది. శివి రుద్ర ముక్కు టచ్ చేసి, అంకల్ మీరు నాలాగా ఎందుకు ఉన్నారు అని అంటుంది. రుద్ర అదే ప్రశ్న నేను నిన్ను అడుగుతున్నాను, నువ్వు ఎందుకు నాలా ఉన్నావు అని అంటాడు. శివి తన తల మీద చేయి పెట్టుకుని నేను ఆలోచించి చెప్తాను అని అంటుంది. కొంచెం సేపు ఆలోచించి, నాకు అర్థం కావడం లేదు, మనం ఇద్దరం ఒకేలా ఎలా ఉన్నామో నేను మమ్మాని అడిగి చెప్తాను, కానీ ఇప్పుడు మీరు ప్రిన్సిపుల్ సార్ నా కోసం ఇక్కడ పెట్టిన సర్ప్రైజ్ ఇవ్వాలి అని అంటుంది. రుద్ర నువ్వు ఇంకొకసారి ఆలోచించొచ్చు కదా, మనం ఇద్దరం ఒకేలా ఎందుకు ఉన్నామో అని అంటాడు. అప్పుడు శివి నాలానే మా అన్నయ్య కూడా ఉంటాడు, కానీ తను మా అన్నయ్య మేమిద్దరం అన్నా చెల్లెళ్ళం, అందుకే ఒకేలా ఉన్నాం, కానీ మీరు మాకు ఏమవుతారు, మనం ఎందుకు ఒకేలా ఉన్నాం అని అంటుంది. రుద్ర అదే కదా నువ్వు ఆలోచించాల్సింది అని అంటాడు. శివి తన నడుము మీద చేయి పెట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ రుద్ర దగ్గరకి వచ్చి, ఒకవేళ మీరు మా డాడ్ కాదు కదా అని అంటుంది.
ఎందుకంటే పెద్దమ్మ చాలాసార్లు చెప్పింది మేము ఇద్దరం మా డాడ్ లాగా ఉంటాము అని. మా డాడ్ కూడా మాలానే ఉంటారు, కానీ మీరు మా డాడ్ అయి ఉండరు, ఎందుకంటే మా డాడ్ సూపర్ హీరో. ఆయన విలన్తో ఫైట్ చేయడానికి వెళ్లారు. ఆయన ఫైట్ అయిపోయినప్పుడే తిరిగి వస్తారు. రుద్ర అంటాడు, నీకు ఈ విషయం ఎవరు చెప్పారు? శివి అంటుంది, అంకుల్ నాకు ఈ విషయం నా బేబీ బ్రో చెప్పాడు. రుద్రకి శివి అంకల్ అని పలవడం బాధగా అనిపిస్తుంది. రుద్ర శివితో అంటాడు, ఇలారా నీకు ఒక సీక్రెట్ చెప్తాను. శివి రుద్ర ఎదురుగా వెళ్లి నిలబడుతుంది. రుద్ర శివిని తన ఒడిలో కూర్చో పెట్టుకుంటాడు. రుద్ర అంటాడు, ఒకవేళ నేను నీ డాడ్ అని చెప్తే నువ్వు నమ్ముతావా అని అంటాడు. అప్పుడు శివి తన పెద్ద పెద్ద కళ్లతో రుద్రని చూస్తూ ఉంటుంది. శివి అంటుంది, మీరు నిజం చెప్తున్నారు, మీరు నిజంగా మా నాన్న అని అంటుంది. రుద్ర అవును అని అంటాడు. శివి అంటుంది, ఒకవేళ మీరు నిజంగా మా డాడ్ అయితే మీరు ఇంటికి రావాలి, కానీ ఇక్కడేం చేస్తున్నారు అని అంటుంది. రుద్ర అంటాడు, అవును నేను ఇంటికి రావచ్చు, కానీ మీ మమ్మకి కోపం వస్తుంది, తను నా మీద కోపపడుతుంది అని అంటాడు. శివి అవును మమ్మకి కోపం వస్తుంది, నేను మిమ్మల్ని హగ్ చేసుకోవచ్చా అంకల్ అని అంటుంది. రుద్ర అవును, కానీ ముందు నువ్వు నన్ను అంకల్ అని పలవకూడదు అని అంటాడు. శివి అంటుంది, అయితే నేను మిమ్మల్ని ఏమని పలవాలి అని అంటుంది. రుద్ర అంటాడు, నువ్వు నన్ను నాన్న అని పిలువు అని అంటాడు. శివి సరే నాన్న అని అంటుంది. రుద్ర ఇంకొకసారి పిలువు అని అంటాడు. శివి నాన్న అని అంటుంది. రుద్ర వెంటనే శివిని తన గుండెలకి హత్తుకుంటాడు. రుద్ర కళ్లలో నుండి నీరు కారుతాయి. శివి రుద్ర వైపు చూసి మీరు ఎందుకు ఏడుస్తున్నారు అని అంటుంది. రుద్ర అంటాడు, లేదు నేను ఏడవడం లేదు, నా కళ్లలో ఏదో పడింది అని అంటాడు. శివి తన చేతులతో రుద్ర కన్నీళ్లు తుడుస్తుంది. శివి అంటుంది, మీరు కిందకి వంగండి, నేను మీ కళ్లలో ఓదుతాను, మమ్మ కూడా అదే చేస్తుంది అని అంటుంది. రుద్ర అంటాడు, అదేం లేదు, నువ్వు నన్ను హగ్ చేసుకో, దానంతటా అదే నయం అవుతుంది అని అంటాడు. శివి రుద్రని హగ్ చేసుకుంటుంది. శివి అంటుంది, మీరు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్లారు, నేను మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను అని అంటుంది. రుద్రకి శివి మాటలు ముల్లులా గుచ్చుకుంటాయి. తను అనుకుంటాడు, నేను ఎందుకు విధిని మంచిగా వెతకడానికి ప్రయత్నించలేదు, నేను నా పిల్లలకి ఇన్ని రోజులు ఎందుకు దూరంగా ఉన్నాను అని అనుకుంటూ ఉంటాడు.
శివి అంటుంది, మీరు త్వరగా మమ్మాని ఒప్పించండి, నాకు నాన్న కావాలి, ఎలా అయితే అందరి దగ్గర ఉంటాడో అని అంటుంది. రుద్ర శివితో అంటాడు, నేను త్వరగా మీ అమ్మని ఒప్పిస్తాను, తర్వాత మనమందరం కలిసి ఒక హ్యాపీ ఫ్యామిలీ లాగా కలిసి ఉందాం అని అంటాడు. రుద్ర శివితో చాలాసేపు మాట్లాడతాడు. తను రోజు తనని కలవడానికి వస్తానని ప్రొమిస్ చేస్తాడు. రుద్ర అంటాడు, ఇప్పుడు నువ్వు క్లాస్కి వెళ్ళు, కాని ఇది మనిద్దరి మధ్యే ఉండాలి, ఇంకెవరికీ తెలియకూడదు. ఒకవేళ మీ మమ్మాకి తెలిస్తే మన ఇద్దర్నీ కలవనివ్వదు అని అంటాడు. శివి ప్రామిస్, నేను ఎవరికి చెప్పను, కాని మీరు త్వరగా మమ్మాని ఒప్పించండి అని అంటుంది. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే, నా ద్వేషము నువ్వే.